సభకు నమస్కారం. ఈరోజు చర్చ బాగానే జరిగింది. ఈ చర్చలో భాగంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి వ్యూహాన్ని కొంచెం మారిస్తే బాగుండని కొంతమంది చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యూహాలు ఎలా ఉండాలి అని అంటే, ఇప్పుడు దిష్టి బొమ్మలు తగలబెట్టాల్సిన అవసరం లేదు, మరి ఇంకా ఏమి గొడవలు చేయాల్సిన అవసరం లేదు. పెసా చట్టాన్ని మనం ఎంచుకొని ఆ పెసా చట్టాన్ని మనం అమలు చేయాలి. అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఆఫీసర్స్ ఏ తీర్మానం చేసినా, మరి వాళ్ళు ఏ ప్రణాళిక రచించినా మన పెసా చట్టానికి ఉల్లంఘించి వెళ్ళటానికి లేదనే విషయాన్ని గట్టిగా మనం అమలు చేస్తే అది సరిపోదా సత్యనారాయణ గారు? ఇప్పుడు మనం దిష్టిబొమ్మలో తగలబెట్టాల్సిన అవసరం లేదు, కానీ పెసా చట్టం అమలు చేసి ఏజెన్సీ ప్రాంతంలో ఏ పథకాన్ని అమలు చేసినా కానీ పెసా అనుమతి లేకుండా దాన్ని ఆమోదించకూడదు. ఇది ఒక్కటి చేస్తే సరిపోదా అని నేను అంటా ఉన్నా. దానికి ఏమంటారు ఒకసారి ఆలోచన. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే రెండో విషయం ఏంటంటే ఇప్పుడు కోర్టులో, సుప్రీంకోర్టులో ఇష్యూ ఉంది, సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉంది ఇష్యూ. ఏమని అంటే చట్టబద్ధంగా వాళ్ళని ఎస్టీలుగా గుర్తించలేదనేది అక్కడ ఉన్నప్పుడు మేము వచ్చాం, మేము కరెక్ట్ గానే వచ్చామని వాళ్ళు అంటున్నారు, లేదు లేదని మనం అంటున్నాం. ఈ పంచాయతీ సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు ఈ ఎలక్షన్స్ లో ఎందుకు అనుమతిస్తున్నారు అనేది మరి దీన్ని ఎందుకు అడగకూడదు మనం? ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, మరి దీన్ని ఆపొచ్చు కదా. అలాగే రిక్రూట్మెంట్స్ కూడా ఆపొచ్చు కదా. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నప్పుడు మాకు ప్రమోషన్ ఇవ్వాలంటే కోర్టులో ఎవడన్నా కోర్టులో వేస్తే ఆగిపోతే ప్రమోషన్స్ ఇవ్వరు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పోస్ట్ పోన్ అవుతాయి. ఒక చిన్న ఇష్యూ కోర్టులో ఉన్నప్పుడు మరి రిక్రూట్మెంట్స్ జరగవు, మరి ప్రమోషన్స్ లేవు. అలాంటప్పుడు సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్న తర్వాత ఈ రిక్రూట్మెంట్స్ లో ఎందుకు వాళ్ళని ఇవ్వాలి అన్నది నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఎలక్షన్స్ లో వాళ్ళని ఎందుకు అనుమతిస్తారన్నది నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా అన్ని ఐటీడీఏ పరిధిలో సంక్షేమ పథకాలు వాళ్ళకి ఇస్తున్నారు, మరి వాటిని ఎందుకు మనం ఆపకూడదు? చట్టబద్ధ లేదు అన్నప్పుడు మనం ఏంటి ప్రభుత్వాన్ని అడగాలి, మనం వాళ్ళతో మనం గొడవ లేదు. ప్రభుత్వాన్ని మనం ఈ రెండు విషయాలు అడగాలని నేను అంటా ఉన్నా. పెసా చట్టం అమలు కంపల్సరీగా చేయాలి. ఏజెన్సీ ప్రాంతంలో ఏ తీర్మానం చేసినా మన అనుమతి లేకుండా దాన్ని ఆమోదించకూడదు. కోర్టులో కేసు పెండింగ్ ఉంది కాబట్టి రిక్రూట్మెంట్స్ ఆపాలి, అలాగే ఎలక్షన్స్లో పోటీ చేయకుండా ఆపాలి. ఇది సరిపోదా అని నేను అడుగుతున్నా. దీనికి దయచేసి సమాధానం చెప్పాలి. ఇకపోతే ఏడబ్ల్యూసీ అనేది నైన్టీన్ నైన్టీ టూలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత అంతకంటే ముందు తుడుందెబ్బ ఏర్పాటు అయింది. ఏడబ్ల్యూసీఏ అనుబంధంగా తుడుందెబ్బ పనిచేస్తూ ఉంది. ఎందుకంటే ఫీల్డ్లో మనం ఉద్యోగాలు వదిలిపెట్టి ఫీల్డ్లో పనిచేయలేం కాబట్టి తుడుందెబ్బ చేసే పని తుడుందెబ్బ చేస్తూ ఉంది. అలాగే మరి ఏడబ్ల్యూసీఏ చేసే కార్యక్రమాలు ఏడబ్ల్యూసీ చేస్తూ ఉంది. ఆ తర్వాత ఈ ఆధార్ సొసైటీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఏమంటున్నానంటే ఏడబ్ల్యూసీఏ యొక్క కీలక పాత్ర ఉంది కాబట్టి ఏడబ్ల్యూసీఏలో వెంటనే ఈ ఖమ్మం టౌన్ కి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎప్పుడైనా మొదలుపెట్టి ప్రతి ఉద్యోగిని ఏడబ్ల్యూసీలో మెంబర్గా చేయాలి. వాళ్ళ స్థానికంగా ఉండేటువంటి సమస్యలు ఉంటే అది టీచర్స్ కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, వివిధ డిపార్ట్మెంట్లలో వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి వాళ్ళ డిపార్ట్మెంట్ వైజ్గా యూనియన్స్ ఉండొచ్చు. కానీ ఏడబ్ల్యూసీలో కంపల్సరీగా ప్రతి ఉద్యోగి, ప్రతి ఆదివాసీ ఉద్యోగిని మెంబర్గా చేయాలని స్థానిక అంటే ఖమ్మం టౌన్ ఏడబ్ల్యూసీని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఆధార్ సొసైటీ అంటే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్, ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన వాళ్ళని చేసే బాధ్యత నేను తర్వాత సీతారాములు గారు టేకప్ చేస్తామని మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఇకపోతే మీటింగ్స్ ఆపాలని ఒక సూచన వచ్చింది. దీనికి నేనేమంటానంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెంచు ప్రాంతం చాలా వెనుకబడి ఉంది. ఇప్పటివరకు వాళ్ళ గోస విన్న వాళ్ళు లేరు. కేంద్ర ప్రభుత్వాలు ఏంటంటే యురేనియం తీయాలనే ఉద్దేశంతో అడవుల నుంచి వాళ్ళని బయటికి బయటకు వెళ్ళగొట్టే పరిస్థితులు, వాళ్ళు దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మేము ఉన్నాము అని ఇప్పుడు ఇప్పుడు మనం అక్కడ ప్రవేశించడం సరైన పద్ధతి. ఒక మనోధైర్యాన్ని కల్పించడానికి మనం కొన్ని కార్యక్రమాలు చేపట్టక తప్పదు. ఇంకోటి ఏంటంటే అయిపోయిందిలే అని ప్రజలలో ఒక సంకేతం పోకముందే మనం అక్కడక్కడ మన యొక్క ఉనికిని చాటాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా నేను అది ఉండాలని నేను అనుకుంటా ఉన్నాను. చిన్న చిన్న విషయాలకే ఒక యూనిటీ దెబ్బతింటా ఉంది. మనం చూసాం భద్రాచలంలో అద్భుతంగా ఎన్నడూ చేయని విధంగా పెద్ద ఎత్తున సమీకరణ జరిగి సక్సెస్ అయింది. కానీ తెల్లవారే మళ్ళీ అది పాలు విరిగిపోయినట్టుగా అయిపోయింది. కానీ అది కరెక్ట్ కాదు. దీంట్లో ఏంటంటే ప్రెస్టేజ్కి పోవాల్సిన అవసరం లేదు. అంత పెద్ద సభ జరిగినప్పుడు అనేక లోటుపాట్లు జరుగుతాయి. మన ఇంట్లో పెళ్లి చేస్తాం, సక్రమంగా ఇంతమంది వస్తారని ఒక అంచనా ఉంటది. అయినప్పటికీ అక్కడ కూడా మనం చేయలేం. మరి అట్లా పబ్లిక్ ఒక సముద్రం ఉప్పెనలా వచ్చినప్పుడు మూడు పక్కల నుంచి జనం రావడం జరిగింది. ఇప్పుడు సారపాక కానీ అటు చర్ల రోడ్డు కానీ కూనూరు రోడ్డులో ఎవరు ఎంతమంది వస్తున్నారో అంతపట్టని పరిస్థితిలో కొన్ని లోపాలు జరుగుతాయి. అట్లా అనుకోవాలి తప్ప నన్ను పిలవలేదు ఎందుకు మనం పిలవాల్సిన అవసరం ఏముంది? సక్సెస్ అయ్యాం అంతవరకే మనకు కావాల్సింది. కానీ ఇప్పటికే నేను అనేది ఏంటంటే ఈ సభాముఖంగా అందరూ పరిస్థితిని అర్థం చేసుకొని ఒక తాడి మీదకి పోదాం. ఇప్పుడు నిన్న మరి ఇక్కడి నుంచి పిలవగానే ఖమ్మం నుంచి కూడా కొంతమంది అక్కడ పోయి హాజరయ్యారు. అది తప్పేం కాదు. ఆ విధంగా మరి ఒకళ్ళొకళ్ళు మళ్ళీ నీళ్ళలో పాలు, పాలలో నీళ్ళు కలిసి ఉంటే కలిసిపోతే అది చాలా గొప్పగా ఉంటది. ఎవరెవరిని పిలవాల్సిన అవసరం లేదు, ఇదంతా మనది కాబట్టి ఎక్కడ ఏం జరుగుతున్నా తెలిసినా తెలియకపోయినా గ్రూపులో వస్తా ఉంది కాబట్టి అర్థం చేసుకొని అందరూ ఇప్పటికైనా ఐక్యం కావాల్సిన అవసరం ఉందని అంటా ఉన్నా. దీంట్లో చిన్న చిన్నవి ఉన్నాయి కొన్ని పొరపచ్చాలంటే వ్యక్తిగత దోషాలు, వ్యక్తిగత విషయాలు ఉన్నాయి. వ్యక్తిగత విషయాలతోని మనం ఈ ప్రజల్ని మరి వాళ్ళని ఏదో మభ్యపెట్టి మనం విడిపోవటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మనం కలుద్దాము, అక్కడ భేషజాలకు పోవాల్సిన అవసరం లేదని నేను ప్రత్యేకంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you very much.